Welcome to Siti Luxettipet Daily News. Luxettipet Venkateswara ఆలయం గుట్ట వద్ద గిరి ప్రదర్శనను విజయవంతం చేయండి. ఈ నెల 12న సోమవారం రోజున ఉదయం 8 గంటల 15 నిమిషాలకు లక్షెట్టిపేట పట్టణ సమీపంలోని కాకులగుట్ట వద్ద వెలిసిన శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర నరసింహస్వామి దేవాలయం గిరి ప్రదక్షిణ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని ఆలయ అభివృద్ధి నిర్వహణ సభ్యులు పేర్కొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, ఆలయ అభివృద్ధికి పట్టణంలో ఉన్నటువంటి మండలంలోని అన్ని కుల సంఘాలు, అన్ని రాజకీయ పార్టీలు, భక్తులు, రైతులు సహకరించి గిరి ప్రదక్షిణ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో లక్షెట్టిపేట మాజీ మున్సిపల్ చైర్మన్ నలమాస్ కాంతయ్య, మాజీ మున్సిపల్ వైస్ చైర్మన్ నాయకులు సిహెచ్ రాజన్న, పాదం శ్రీనివాస్, నూనె ప్రవీణ్, బుద్దే సత్యనారాయణ, చిట్టుమల్ల కుమారస్వామి, పడాల కాంతయ్య, ఎంబడి రాజన్న, మెట్టు రాజు, అయ్యప్ప, గురుస్వామి, గడ్డం భాస్కర్, వేద పండితులు కొత్తపల్లి భరద్వాజ శర్మ తదితరులు పాల్గొన్నారు.
దీన్ని మొదలు పెట్టు నువ్వు. దాన్ని నడుస్తున్నది కదా. కొద్దిగా వెనక జరుగు, లైట్ మీద పడేటట్టు ఆయన తీసుకో.
ఓం నమో వెంకటేశాయ. ఆత్మీయ ఏమిటంటే, ఈ మోదెల రోడ్డులో ఉన్నటువంటి కాకుల గుట్టయందు స్వయముగా వెలిసినటువంటి వెంకటేశ్వర స్వామికి గర్భగుడి మరియు ఆలయ నిర్మాణము, కళ్యాణ మంటపం ముందు ఏర్పాటు చేయడానికి దేవస్థానానికి ఒక వినతి పత్రం సమర్పించడం జరిగింది. అయితే ముందు వాళ్ళు ఏం చెప్పారంటే, ఇది చాలా పురాతనమైనటువంటిది, ఇక్కడికి వచ్చి చూశారు. చూసి ఇక్కడికి స్వామివారి దగ్గరికి నాగసర్పం కూడా వస్తూ ఉన్నది అని కూడా గమనించడం జరిగింది. దాన్ని దృష్టిలో పెట్టుకొని వాళ్ళు తప్పకుండా ఈ గుట్టకు ఒక అద్భుతమైనటువంటి ఆలయ నిర్మాణం కొరకు ప్రయత్నం చేస్తాము అని వాళ్ళు అనడం, దానికి ముందు ఒక ప్రతి వారంలో ఒకరోజు భజన కార్యక్రమం ఏర్పాటు చేస్తూ ఆ కార్యక్రమం యొక్క ఫొటోస్ కూడా ఇక్కడ ఈ ఆలయంలో కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి అనేటటువంటిది తెలియజేయడానికి కొరకు ఈ వచ్చే వైశాఖ పౌర్ణమి రోజునాడు గిరి ప్రదక్షిణ అనేటటువంటిది, ఇది సానుకూలమైనటువంటి గుట్టగా ఉన్నది, ఈ గిరి ప్రదక్షిణకు అనుకూలంగా ఉన్నటువంటిది. కాబట్టి గిరి ప్రదక్షిణ అనేటటువంటి ఒక కార్యక్రమంతో ఈ ఆలయ అభివృద్ధికి కొరకు మీరు ఈ వచ్చే వైశాఖ పౌర్ణమి నాడు గిరి ప్రదక్షిణ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయండి అని వాళ్ళు మనకు విన్నవించడం జరిగింది. ఇంతలోనే స్వామివారి విగ్రహము లక్ష్మీదేవి, పద్మావతి, శ్రీ వెంకటేశ్వర సహితమైనటువంటి మూడు విగ్రహాలకు కూడా తిరుమల తిరుపతి దేవస్థానంకు శ్రీనివాస్ గారు దానికి అమౌంట్ కూడా కట్టడం జరిగింది. అయితే శ్రావణ మాసంలో వాళ్ళు ఇస్తానని మనకు వాగ్దానం చేయడం జరిగింది. అయితే ఈ ఆలయంతో కేవలం తిరుమల తిరుపతి దేవస్థానమే కావచ్చు, లేదా ఎండోమెంట్ స్కీమ్ ద్వారా కావచ్చు, ప్రయత్నాలు జరుగుతూ ఉన్నప్పటికీ మనం ఈ కొండను కాపాడుకోవాల్సిన అవసరం ఉన్నది. అందుకొరకు ముందు దేవస్థానం యొక్క విగ్రహాలను ఇక్కడ ప్రతిష్ఠింపజేసి గిరి ప్రదక్షిణతో కార్యం చేసి శ్రావణ మాసంలో స్వామివారి యొక్క విగ్రహ ప్రతిష్టాపన కార్యక్రమం చేస్తూ ఇదంతా కూడా దేవస్థానానికి ఎండోమెంట్కు మనం వినతి పత్రాలు సమర్పిస్తూనే ఉండాలి. ఇది అయితే ఈ గిరి ప్రదక్షిణకు ముందు ఉన్నటువంటి ప్రదేశం కింది నుంచే పెట్టమన్నాడు, ఇక్కడ కాదు. కింది నుంచి మనకు ఉత్తర ముఖం ఉంది స్వామివారిది. ఉత్తర ముఖం నుంచి మీరు ఈ విధంగా కుడి చేతి నుంచి ఎడమ చేతి వరకు ప్రదక్షిణ చేయాలి. అయితే మనకు లక్షెట్టిపేట పట్టణానికి ఈ ఇంటీరియర్ ప్లేసులలో.